Welcome to TV888 news. Thungathurthi మండల కేంద్రంలోని శ్రీ పట్టాభి సీతారామచంద్రస్వామి దేవాలయం నందు ఏర్పాటు చేసిన పోలీస్ ప్రజా భరోసా కార్యక్రమంలో డీఎస్పీ పార్థసారథి, ఎస్ఐ రుద్రక్రాంతి కుమార్ పాల్గొని మాట్లాడుతూ తల్లిదండ్రులు ద్విచక్ర వాహనాలను 18 సంవత్సరాలు నిండిన పిల్లలకు మాత్రమే ఇవ్వాలని, సైబర్ నేరాలపై జాగ్రత్తగా ఉండాలని, బెట్టింగ్ యాప్లు క్లిక్ చేయరాదని, ఎలాంటి అపరిచితులు ఫోన్ చేసి మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్లు చెప్పమని అడిగినా చెప్పవద్దన్నారు. సైబర్ నేరాలపై, బెట్టింగ్ యాప్, ధూమపానం, మత్తు పదార్థాలపై ప్రజలకు, పిల్లల తల్లిదండ్రులకు ఫ్రెండ్లీ పోలీస్గా క్షుణ్ణంగా తెలియజేస్తూ నేడు జరుగుతున్న కక్షలపై, రౌడీజంపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కానీ మీకు ఏదైనా అన్నోన్ లింక్స్ పంపిస్తే ఆ లింక్స్ మాత్రం తెలియకుండా క్లిక్ చేయకండి. క్లిక్ చేస్తే డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లానే మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి కూడా డబ్బులు వసూలు చేస్తారు. ఎవడైనా మనకు ఉద్యోగం ఇచ్చేటోడు మనకే వాడి శాలరీ ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి. అంతేగాని మనము డబ్బులు పెట్టి ఉద్యోగం ఇస్తానంటే అది నమ్మకూడదు ఎవడైనా సరే. దాన్ని బట్టి మోసపోవద్దు. అట్లనే మీ బ్యాంకు సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ కానీ, మీ ఆన్లైన్ క్రెడెన్షియల్స్ ఓటీపీలు కానీ, పాస్వర్డ్స్ కానీ ఎవ్వరికీ షేర్ చేయకండి. ఎందుకంటే ముందు ముందు అంతా ఈ సైబర్ క్రైమే ఉంది. వాడు ఎక్కడి నుంచో ఉండి చిన్నగా ఈ విధంగా మనల్ని మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఈ సైబర్ మోసాలకు లోను కావద్దు. అట్లనే ధాన్యము మనము వడ్లు పండిస్తున్నారు రైతులంతా. ఈ వడ్లు అనేది మనము రోడ్డు మీద ఆరబోయడానికి అని చెప్పి హైవే మీద పోస్తున్నాం. మొన్న ఇక్కడ వెలుగుపల్లి స్టేజ్ దగ్గర మనకు పక్కన సైడ్లో వడ్లు ఆరబోసారు. తెలిసి వెళ్ళకుండా నైట్ ఒక టూ వీలర్ అతను దాన్ని తగిలి గుద్ది అక్కడక్కడ కింద పడి చనిపోవడం జరిగింది. కాబట్టి రైతులు కాబట్టి మీకు మంచి ధర అందాలని చెప్పేసి అవి ఎండితే మంచిగా లాభం వస్తుందని అనుకోవచ్చు, కానీ పక్కనోడి ప్రాణాపాయాన్ని కూడా మనం ఆలోచించాలి. కాబట్టి వడ్లు అనేది రోడ్ల మీద ఆరబోసుకోకుండా మన ఐకేపీ సెంటర్లో కానీ లేకపోతే ఇంకేమైనా విశాల ప్రాంతాల్లో అక్కడ ఆరబోసుకోవాలని మా పోలీస్ శాఖ తరఫున మేము తెలియజేస్తున్నాం. అట్లనే ఆన్లైన్ బెట్టింగ్, ఇప్పుడు ఐపీఎల్ టైం అయింది, ఐపీఎల్ చూస్తున్నారు, క్రికెట్ బెట్టింగ్ పెడుతున్నారు కుర్రోళ్ళంతా. తల్లిదండ్రులు ఈ మ్యాచ్ టైంలో కానీ మిగతా టైంలో మన కుర్రోళ్ళని గమనిస్తూ ఉండాలి. వాడు ఎవడు ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఆన్లైన్లో బెట్టింగ్లు పెట్టి చాలామంది ఎంతోమంది లక్షలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. డబ్బులు తక్కువ టైంలోనే ఎక్కువ సంపాదించాలనే ఉద్దేశంతో ఈ ఆన్లైన్ బెట్టింగ్లో కూడా పాల్పడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద కూడా తల్లిదండ్రులు నిఘా ఉంచాలి. చాలామంది చనిపోయారు ఈ రీసెంట్ కాలంలో. కాబట్టి పార్థసారథి డిఎస్పీ సార్కి మా కృతజ్ఞతలు. అదేవిధంగా పిలువగానే ఈ కార్యక్రమానికి వచ్చిన తుంగతుర్తి ప్రజానికానికి మరోసారి అందరికీ నమస్కారం చెప్పుకుంటూ, ప్రెస్ సోదరులకు అయితే ముఖ్యంగా ఫస్ట్ వాళ్ళే సగానికి సగం జనాలను తీసుకొచ్చారు.
ప్రెస్ వారు ఇక్కడ మాకు చాలా తోడ్పాటు అందిస్తారు. ఏ విషయంలో అయినా మాకు ముందస్తుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో కానీ ఏ విధమైన సాయం చేయడానికి కానీ ముందుంటారు. వాళ్ళందరికీ చాలా thank you. Thank you అండి. నమస్తే.
నెట్లో ఎంత పబ్లిక్ ఎంత వరకు పోయి దిగజారిపోయి పబ్లిక్ ఎట్లా అలవాటు పోయినారు, లాస్ట్కు దాన్ని కంట్రోల్ చేయలేని స్థితికి దాటి ప్రభుత్వం కంట్రోల్ చేయలేని స్థితికి వచ్చింది. మన తెలంగాణ ప్రభుత్వం అట్లా కావద్దు, మన రాష్ట్రం అట్లా కావద్దు అంటే మీ వంతు మీరు కృషి చేయాలి, మీరు సహకరించాలి, పోలీసులకు సమాచారం ఇవ్వాలి. వేగైనా పర్లేదు, ఒక ఆడ డబ్బా కొట్టు కాడ తాగుతుండ్రు, మీకు సమాచారం వస్తుంది. అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. మాకు చెప్తా ఉంటే ఒకటికి రెండు సార్లు, 10లో 9 అబద్ధమైన ఒకటి నిజమైనా మనకు ఉపయోగమే. మీరు చెప్తా ఉండాలి. మీకు ఏ విధమైన ఎస్ఐ ఉంటారు, కానిస్టేబుల్స్, హోంగార్డ్ ఆఫీసర్స్, ఆ డ్రైవర్ ఉంటే ఎవరున్నా మీకు తోచిన అన్నా ఇట్లా నడుస్తుంది, మరి ఇట్లా డౌట్ వస్తుంది, మరి మీరు పట్టుకుంటారా ఏం సంగతి అని మీరు చెప్తా ఉండాలి. ఎందుకంటే మన ఊరు.